నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ శ్రీ కళావేదిక ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు రంగవల్లులతో కలకలలాడిన భద్రాచలం మార్కెట్ యార్డ్ ప్రాంగణం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల కేంద్రంలో శ్రీ శ్రీ కళావేదిక జాతీయ చైర్మన్ కత్తిమండ ప్రతాప్ ఆదేశానుసారం సంక్రాంతి పండుగ పురస్కరించుకొని బుధవారం మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే సంక్రాంతి పండుగ రంగుల రంగవల్లులతో మహిళలు ఎంతో ఉత్సాహంగా ఈ ముగ్గుల పోటీలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టి నాగమణి, ప్రముఖ అడ్వకేట్ తిరుమలరావు విచ్చేశారు. శ్రీ శ్రీ కళావేదిక జాతీయ మహిళా అధ్యక్షురాలు శ్రీమతి చిట్టే లలిత నిర్వహణ సారథ్యంలో, జిల్లా మహిళా కన్వీనర్ మరిగంటి పద్మావతి ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షులు కేశబోయిన ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ముగ్గుల పోటీ విజయవంతం చేశారు. ప్రథమ బహుమతి శ్వేత, ద్వితీయ బహుమతి దివ్య, తృతీయ బహుమతి వర్షిత గెలుచుకున్నారు. విజేతలను శ్రీ శ్రీ కళావేదిక జాతీయ కన్వీనర్ రమావతి మరియు జాతీయ సభ్యులు అభినందించారు. కన్సోలేషన్ బహుమతులు మరియు పాల్గొన్న ప్రతి మహిళకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు బీరా యువశ్రీ, జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శి కనకదుర్గ, గౌరవ అధ్యక్షులు వరలక్ష్మి, మీడియా ప్రతినిధి లక్ష్మణ్ కుమార్, కోకోకోలా డిస్ట్రిబ్యూటర్ సుబ్రహ్మణ్యం, గాయని వాణి తదితరులు పాల్గొన్నారు.
మన భద్రాచల పట్టణంలో మంచి ప్రతిభ గల మహిళలు ఉన్నారు. వారందరినీ ప్రోత్సహించాలని మన ముగ్గుల పోటీలు ప్రోత్సహించాలి. మన తెలుగు భాషను మహిళలుగా మనలో ప్రతిభను మనం నిరూపించుకోవడానికి ఇలాంటి ముగ్గుల పోటీలు కానీ, లేకపోతే ఇంకా కోలాటాలు కానీ, ఇలాంటివన్నీ కూడా సాంస్కృతిక సంబరాలన్నీ కూడా మనం పండుగల్లో వీటన్నిటిలో ప్రధానంగా మనం చేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు మేము శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా
అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మన భారతావని నాగరికతకు పుట్టినిల్లు. మనకి ప్రాచీన నాగరికత నుంచి కూడా కళలకి పుట్టినిల్లు, సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు. అయితే మన ఈ అరవై నాలుగు లలిత కళని ప్రోత్సహిస్తూ అంతర్జాతీయంగా మా శ్రీశ్రీ కళావేదిక ఎన్నో ప్రోగ్రాములు చేసుకుంటోంది. మా శ్రీశ్రీ కళావేదిక ఐఎస్ఓ గుర్తింపు పొంది డాక్టర్ కత్తిమండ గారి సారథ్యంలో, కత్తిమండ ప్రతాప్ గారి సారథ్యంలో ఎంతో ముందుకు సాగుతూ సాహితీ సేవే కాకుండా సమాజ సేవ, తర్వాత ఈ సంస్కృతి సాంప్రదాయాలకు నిలవైనటువంటివి స్త్రీ శక్తి ఎంతో గొప్పదని ఇంట్లో ఉండేటువంటి మహిళలు బయటకు వచ్చి కవిత్వం ద్వారా కానీ, తర్వాత వాళ్ళల్లో ఉన్నటువంటి సృజనాత్మక శక్తి వెలికి తీయడానికి ఎంతో తోడ్పడుతోంది మా శ్రీశ్రీ కళావేదిక. అలాంటి శ్రీశ్రీ కళావేదికకు జాతీయ అధ్యక్షురాలైనటువంటి చిట్టే లలిత గారు మన భద్రాచలంలో ఉండడం భద్రాద్రి వాసుల యొక్క అదృష్టం. ఎన్నో కార్యక్రమాలను వారు చేస్తూ మా చేత జిల్లా కమిటీని ప్రోత్సహిస్తూ మా జిల్లా అధ్యక్షులు పోలీస్ ప్రసాద్ గారి సారథ్యంలో, ఇంకా మా కమిటీ మహిళా మండలి అందరి సారథ్యంలో ఎన్నో కార్యక్రమాలను మేము చేపడుతున్నాము. ఆ కార్యక్రమాలకి ముందంజ వేయిస్తూ మా చేత అడుగడుగున ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుంది, మీరందరూ ముందుకు రావాలని మమ్మల్ని ప్రోత్సహించేటువంటి లలిత గారికి మా జిల్లా టీం తరఫున వాళ్ళకి వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. ఇలా ఇంతటి కార్యక్రమానికి ముగ్గుల పోటీ అంటే రంగవల్లుల పోటీ. రంగవల్లులు అంటే రకరకాల మనస్తత్వాలు. ఆ రకరకాల మనస్తత్వాలన్నీ మేళవించి ఒక ఆనందకరమైనటువంటి మనకి ప్రకృతిని తలపించేటటువంటి పోటీ ఇది. మనం చూస్తేనే మహిళలు వేస్తునేటువంటి రంగులతో వేస్తునేటువంటి ముగ్గు మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అన్ని రంగురంగులతోటి మహిళలంతా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని చక్కగా చేయూతనిచ్చి వారు చక్కటి బహుమతుల్ని తీసుకొని వెళుతూ ఆనందంగా ఉండాలని చెప్పి మా యొక్క కళావేదిక ఆశయం, ఆకాంక్ష. Thank you.
Shri Shri Kalavedika ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సంక్రాంతి సంబరాల ముగ్గుల పోటీకి విచ్చేసినటువంటి ప్రతి అభ్యర్థికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క సంక్రాంతి సంబరాల ఉత్సవాలు మరింత ఉత్సాహంగా ఇది రెండవసారి జరగడం, ఇట్లా మునుముందు కూడా జరుగుతాయని మీకు తెలియజేస్తూ, అలాగే సంక్రాంతి అంటే ఆనందంతో నిండినటువంటి క్రాంతి, ఆనందంతో వచ్చే వెలుగు. మకర రాశిపైకి సూర్యుడు మకర రాశిపైకి ఏ దినమైతే వస్తుంటాడో ఆ రోజున సంక్రాంతిగా చేస్తుంటాం. సంక్రాంతి అంటే గుర్తుకొచ్చే మొట్టమొదటిది ఏంటి అంటే భోగి పండుగ, అలాగే గొబ్బెమ్మలు, అలాగే ముగ్గులు, ఈ రంగు వల్లి రంగవల్లికలు ఏవైతే ఉంటున్నాయో కాబట్టి అటువంటి తెలుగు నాట తెలుగు ప్రతి ఇంట ఉత్సాహాన్ని ఆనందాన్ని నింపుతున్న తెలుగుదనం నిండుదనం ఉన్నటువంటి ఏకైక పండుగ సంక్రాంతి. అటువంటి సంక్రాంతి ముగ్గుల పోటీలు మా యొక్క శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో జరగడం మాకు ఉత్సాహంగా ఉంది. అలాగే జాతీయ అధ్యక్షురాలైనటువంటి చిట్టే లలిత గారి యొక్క సారథ్యంలో, అలాగే మా కన్వీనర్ అయినటువంటి పద్మావతి గారి చక్కటి ప్రోత్సాహంతో దుర్గా గారు, అలాగే బీరా గారు, లక్ష్మణ్ గారు, అలాగే ప్రతి ఒక్కరి యొక్క సహకారంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ చాలా ఉత్సాహంగా పనిచేస్తుందని తెలియజేస్తూ మున్ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తామని మనసా వాచ కర్మణ తెలియజేస్తున్నాం. కాబట్టి మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు కూడా మేము చేయబోయే ప్రతి కార్యక్రమానికి అందరూ కూడా అధిక సంఖ్యలో రావాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క మా యొక్క ఈ పోటీకి విచ్చేసి వారి వారికి కూడా సహకారం, వారి వంతు కూడా సహకారం అందిస్తున్నటువంటి కోకో కోలా సుబ్రహ్మణ్యం గారికి మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు కూడా మున్ముందు కూడా మేము చేసే కార్యక్రమాల్లో పాల్గొవాలండి. మీ సహకారం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం sir. Thank you very much. అలాగే మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు యువశ్రీ బీరా. నేను శ్రీశ్రీ కళావేదిక మహిళా అధ్యక్షురాలుగా భద్రాద్రి జిల్లాకి మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను. ఇక్కడ శ్రీశ్రీ కళావేదిక ద్వారా ఇంత చక్కటి ప్రశాంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చక్కటి రంగవల్లులతోటి మహిళలందరూ కూడా పాల్గొని చక్కటి రంగవల్లులని దిద్దుతున్నారు. వీళ్ళందరికీ కూడా ముందుగా స్వాగతం, అలాగే అందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శ్రీశ్రీ కళావేదిక చైర్మన్ గారు కత్తిమండ ప్రతాప్ గారు, అలాగే చిట్టా లలిత గారు జాతీయ మహిళా అధ్యక్షురాలు, వీళ్ళకి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ ఆల్ the best.
మా శ్రీశ్రీ కళావేదిక తరపున వచ్చిన మహిళా ముగ్గులు రంగవల్లులు వేయడానికి వచ్చిన మహిళా మణందులకి సంక్రాంతి శుభాకాంక్షలు. మా శ్రీశ్రీ కళావేదిక తరపున మా చిట్టే లలిత గారు జాతీయ అధ్యక్షురాలు కొనసాగుతూ మమ్మల్ని చక్కటి ఉత్సాహంతో మా చక్కటి ఉత్సాహంతో ప్రేరణనిస్తూ చక్కటి కార్యక్రమాలని చేస్తూ మాతో పాటు సహకరిస్తున్న మా టీం అందరికీ సు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you అన్వా.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. భద్రాచల పట్టణంలో భద్రాద్రి కొత్తగూడెం శ్రీశ్రీ కళావేదిక జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయి. మరి ఈరోజు మార్కెట్ యార్డ్లో ముగ్గుల పోటీల్ని జరుపుకుంటున్నాం. మరి నా ఆధ్వర్యంలో మా జిల్లా కమిటీ జిల్లా కన్వీనర్ కన్వీనర్ పద్మావతి గారు, మహిళా అధ్యక్షురాలు యువశ్రీ బీర గారు, అధ్యక్షుడు కేశబోయిన ప్రసాద్ గారు, మీడియా ప్రతినిధి లక్ష్మణ్ గారు మరియు ప్రధాన కార్యదర్శి కనకదుర్గ గారు, వీరందరి సహకారంతో సమన్వయంతో మేము దాదాపు నలభై మందికి ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాము. వీరందరూ కూడా మార్కెట్ యార్డ్లో పోటీ పడి ముగ్గులు వేస్తున్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబిస్తూ మరి మనం సంక్రాంతి సంబరాలను ఘనంగా జరుపుకుంటున్నాం. మరి వీరందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఈ పట్టణంలో ప్రతిభ గల మహిళలు ఉన్నారు. ఎన్నో విధాలుగా కవులు, కళాకారులు, మరి ముగ్గులు ఇవన్నీ కూడా ప్రతిభ గల వారు ఉన్నారు. వారందరినీ ప్రోత్సహించడమే మా శ్రీశ్రీ కళావేదిక ధ్యేయం. మరి మా శ్రీశ్రీ కళావేదిక చైర్మన్ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారు తెలుగు రాష్ట్రాల్లో కూడా అన్ని జిల్లాల్లో కూడా కమిటీలను ఏర్పరిచి మరి వారందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఎంతగానో మేము సాహిత్యాన్ని, కళలను ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్నాం. ప్రతి నెల కవుల జాతర జరుగుతోంది. మరి కవి సమ్మేళనాలతోనూ కళాకారుల ప్రతిభలతోనూ మరి మా శ్రీశ్రీ కళావేదిక ఎంతగానో సాహిత్య కృషి చేస్తుంది. మరి మా శ్రీశ్రీ కళావేదికను మరింత విస్తరింపజేయటకు మేము ఎంతగానో కృషి చేస్తున్నాం. మా జిల్లా కమిటీకి ఈ సహకరిస్తున్న వీరందరికీ కూడా ధన్యవాదములు. మరి మీడియా వారికి, ముగ్గులు వేస్తున్న మహిళామణులకు వీరందరికీ కూడా ధన్యవాదములు. విచ్చేసిన అతిథులకు వీరికి అభినందనలు. మరియు విచ్చేసిన అతిథులకు ధన్యవాదములు. మరి వీరందరికీ కూడా మంచి బహుమతులు ఉన్నాయి. వీర బహుమతి బహుమతులు ఉన్నాయి. మరి మరి ఈ సంవత్సరంలో, ఈ కొత్త సంవత్సరంలో మరిన్ని కార్యక్రమాలతో ముందుకు వస్తామని తెలియజేస్తున్నాం.
విచ్చేసినటువంటి ఆత్మీయ అతిథులైనటువంటి టి నాగలక్ష్మి గారికి, అలాగే ఈ యొక్క వచ్చినటువంటి ప్రతి ఎవరైతే పార్టిసిపెంట్ ఉన్నారో ఆ అభ్యర్థి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈటీవీ శ్రీనివాసరావు గారికి, అలాగే మీడియా ప్రతినిధి ఎస్ఆర్ సెవెన్ సంటి గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ మరొక కార్యక్రమంలో కలుద్దామని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో first second prize first prize second prize third prize కొట్టిన వారందరికీ కంగ్రాచులేషన్ తెలుపుతూ పార్టిసిపేషన్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక కార్యక్రమంలో కలుసుకుందాం.
ఎస్ఆర్ సెవెన్.
జై హింద్, జై శ్రీ శ్రీ కళావేదిక.